ఇప్పుడు నాలుగు వేలు ఇస్తారు చంద్రబాబు నాయుడు.
వీడియోలు తీసేటాడు ఊకుని మగలట్టాడు.
ఇప్పుడు జూలై ఒకటో తారీఖు జూన్లో గవర్నమెంట్ వస్తుంది. ఇప్పుడు ఏప్రిల్ దో వెయ్యి, మే దో వెయ్యి, జూన్ దో వెయ్యి, నా జూలై ఒకటో తారీఖు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చినాక మీ అందరికీ నెలకి పదహైదు నూరులు. ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళు వయసు వరకు ఉన్నోళ్ళందరికీ మీకు పెన్షన్ రాదు. నెలకి పదహైదు వందల ప్రకారం మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళందరికీ మీకు నాలుగు వేలు పెన్షన్, ఎవరన్నా వికలాంగుల పెన్షన్ ఉంటే ఆరు వేలు ఇస్తాం.
అబ్బా రాణా, మీరు దగ్గర రానమ్మా, రాణి రాణి రాణి.
ఇప్పుడు మూడు వేలు ఉండేది ఆరు వేలు పెన్షన్, మూడు వేలు నాలుగు వేలు చేసినాం. మీ అందరికి ఏం డబ్బులు వస్తున్నది కదా. ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంట్ వస్తే మీ అందరూ వయసులో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు, మీకు ఇప్పుడు ఏమి రాదు. ముసలోళ్ళు అయితే వస్తుంది. ముసలోళ్ళు అయ్యే వరకు నెలకు పదిహేను నూరులు ఇస్తాం, నెల నెల పదిహేను నూరులు. మీ ఇంట్లో నలుగురు పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉంటే ఒకరికి పదహైదు వేలు. తర్వాత ఇంతకుముందు చంద్రన్న బీమా ఉండే, యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షలు పది లక్షలు, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, బస్సుల్లో ఫ్రీ. ఇవన్నీ మీరు తెలుసుకోండి. ఇప్పుడు mla వచ్చేసి bjp ఇచ్చినారు అంటే కమలం గుర్తు, నరేంద్ర modi గారు గుర్తు. ఎంపీ వచ్చేసి సైకిల్ గుర్తు.
నుండి కలిపి యోగా నాలుగు వేలు చేసినాం. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఏడు వేలు వస్తుంది నీకు.
ఒకసారి ఆలోచన చేసుకోవాలి. రైతు పండిస్తానంటాడు, చెమటోరుస్తానంటాడు, ఎంత కష్టమైనా పడతానంటాడు, రాత్రి పగలు పొలంలో ఉంటానంటాడు. ఇచ్చే విత్తనాలే, ప్రభుత్వం నుంచే ఇచ్చే విత్తనాలే దొంగ విత్తనాలైతే, నకిలీ విత్తనాలైతే రైతు ఏం చేస్తాడయ్యా? ఆలోచన చేయండి. ఇది న్యాయమా? ఎరువులు సమయానికి మనం అడుగుతా ఉన్నారు. ఇక్కడ పెద్దగా ప్రభుత్వం ప్రకటిస్తుంది రైతు భరోసా కేంద్రాలని. జగన్మోహన్ రెడ్డి చెప్తారు రైతు భరోసా కేంద్రాలు పెట్టేశాము, దాంట్లో నూట రెండుకు రెండు సేవలు మీకు ఉచితంగా ఇస్తాం, విత్తనాలు మొదలుకొని, ఎరువులు మొదలుకొని, పెస్టిసైడ్స్ మొదలుకొని అన్నీ కూడా మీరు అమ్ముకునేదాకా మేమే సర్వీస్ చేస్తాం. మీ గ్రామస్తులు సూటిగా అడుగుతా ఉన్నా, రైతు భరోసా కేంద్రంలో ఏమైనా దొరుకుతా ఉందా మనకి అని అడుగుతా ఉన్నా. ఖాళీ సంచి కూడా దొరకదని ఓ పెద్ద మనిషి చెప్తా ఉన్నాడు ఇక్కడ. మరి ఎందుకు పెట్టారయ్యా? డబ్బులు మాత్రం రైతు భరోసా కేంద్రం పెట్టడానికి, నిర్వహించడానికి నిధులు మాత్రం నరేంద్ర మోదీ ఇస్తా ఉన్నారు, పేరు మాత్రం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటా ఉన్నారు. ఒక్క సంచి లేకుండా చేసింది ఇక్కడ mla సాయిప్రసాద్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నా. అయ్యా, అమ్మలున్నారు, అక్కలున్నారు, చెల్లెళ్ళున్నారు, మంచినీళ్ళు కావాలంటా ఉన్నారు. ఏం అడుగుతా ఉన్నారా? బిందెలు తీసుకొని అడుకోపోవాలా, నీళ్లు తేవాలా, ఎంత కష్టమయ్యా? ఆలోచన చేయండి. ఇంటింటికి కుళాయి ఇమ్మని, ప్రతి ఇంటికి ఉచితంగా ఇమ్మని, ఆడవాళ్ళ కష్టం లేకుండా చేయమని నరేంద్ర మోదీ గారు ఒక పథకాన్ని పెట్టి దానికి డబ్బులు ఇక్కడికి ఆదోనికి పంపిస్తే ఎంత పంపించాడనుకున్నారు? నాలుగు వందల కోట్ల రూపాయలు నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి ఇక్కడికి పంపిస్తే ఎక్కడ నరేంద్ర మోదీకి పేరు వస్తుందో, ఎక్కడ జనాలకు ఇంట్లో నీళ్లు వస్తే తాగి ప్రశాంతంగా ఉంటారేమో, వీళ్ళు ఉండడానికి వీల్లేదు. ప్రజలు ప్రశాంతంగా ఉంటే నాకు నిద్ర పట్టదనుకుంటున్నాడేమో సాయిప్రసాద్ రెడ్డి గారు. నాలుగు వందల కోట్లు వెనక్కి పంపించేసినాడు. ఈ విషయాన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా అర్థం చేసి చెప్తా ఉన్నాను. అయ్యా సాయిప్రసాద్ రెడ్డి గారు, ప్రజలంటే నీకెందుకంత కోపం? ప్రజలంటే నీకెందుకంత కక్ష? ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, చాలా పనులు చెప్తా ఉన్నాడు, అవన్నీ కూడా ఆదోని ప్రజలు ఎందుకు ఇవ్వవు? నరేంద్ర మోదీ గారు వందల కోట్ల రూపాయలు ఆదోనికి పంపిస్తా ఉన్నాడు, అవన్నీ ప్రజలకు అందేలాగా ఎందుకు చేయవు?
నీకు ఓటేసి గెలిపించారు కదా, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఎమ్మెల్యే గురి చేసినావు, పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఇంకెంతకాలం ఆ పదవిలో ఉంటావు? నిజంగా ఆ పదవిలో ఉండడానికి నువ్వు అర్హుడే కాదు అని మాత్రం గట్టిగా చెప్తాను. ప్రజల గురించి పట్టించుకోనవాడు ఎమ్మెల్యేనయ్యా? ప్రజల గురించి పట్టించుకోనవాడు ముఖ్యమంత్రి అవుతాడాయా? ఎలా సాధ్యం? జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తా చెప్తాడు, ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తానంటాడు. మళ్ళీ నీళ్లు ఇవ్వకపోతే నేను ఓటే అడగనని చెప్పినాడా లేదా పంతొమ్మిదిలో? చెప్పండప్పా, చెప్పినాడా లేదా? మళ్ళీ ఇరవై నాలుగు వచ్చింది, నీళ్ళు ఏడా? ఓటు అడగడానికి మాత్రం పొలోమని వచ్చేసారు. ఏమైనా అంటే నా మీద రాళ్ళు వేస్తున్నారు అంటాడు, నా మీద అదేస్తున్నారు ఇదేస్తున్నారు అంటాడు, మళ్ళీ కోడికత్త అంటాడు, మళ్ళీ జనాలు సింపతి కళ్ళు నీళ్లు గారుస్తారు, చివరికి మళ్ళీ ఓటేస్తారు. నిన్న ఎమ్మెల్యే గారు కూర్చొని చెప్తా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు భారతీయ జనతా పార్టీ వాళ్ళంతా రాళ్ళు వేసారు మా మీద అంటున్నారు. అయ్యా మిమ్మల్ని రాళ్ళు వేయక ఇంకేం చేస్తారయ్యా? జనాలకు అన్యాయం చేసే వాళ్ళ మీద రాళ్ళు వేయరా అని అడుగుతా ఉన్నా. చెప్పులు కూడా వేస్తారని పెద్ద ఆయన అంటా ఉన్నాడు. అర్థం చేసుకోవాలి, ఇన్ని సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా గెలిపిస్తే, ఇన్ని సంవత్సరాలు ఎమ్మెల్యేగిరి నీ చేతిలో పెడితే, మా భవిష్యత్తు నీ చేతిలో పెడితే, ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ నీ చేతిలో పెడితే, కేంద్ర ప్రభుత్వం డబ్బులన్నీ కోట్ల రూపాయలు నీ చేతిలో పెడితే ఎక్కడ పోయినాయి ఆ డబ్బులన్నీ అని అడగాల్సిన అవసరం ఉంది. ఆయన ఇంట్లో పెట్టుకున్నాడా? సొంత ఖజానాకు పోయినాయా? సొంత మనుషులు తినేశారా? దానికి తోడు ఇవి కాకుండా మళ్ళీ ఎవరన్నా పాపం ఈ గ్రామస్తులు ఎవరన్నా ఏమయ్యా నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నాం, మాకు నీళ్లు కూడా ఇవ్వవా అని అడిగితే వాడిని పట్టుకొచ్చి కేసు పెట్టండి, వాడిని పట్టుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టండి, లేదు పోలీసులు ఎవరు కనబడలేదు రౌడీలు పంపించి వాడిని ఎత్తుకురండి, చితకబాదండి, అటు వదిలిపెట్టండి. ఏమో ఈ గ్రామస్తులు అందరినీ అడుగుతా ఉన్నా, మీకు మంచి ఎమ్మెల్యే అక్కర్లేదా? మీకు రౌడీ ఎమ్మెల్యే కావాలనా? ఓ గూండా ఎమ్మెల్యే కావాలనా? మీకు రావాల్సిన డబ్బులన్నీ ఎత్తుకుపోయే ఎమ్మెల్యే కావాలనా? ఒకే ఒకసారి నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇవన్నీ పోవాలంటే ఆదోనిని బాగు చేసుకోవాలన్నా, ఈ గ్రామం అభివృద్ధి చెందాలన్నా తప్పనిసరిగా మార్పు కావాల్సిందే. మార్పు లేకపోతే ఆదోనిని బాగు చేసుకోవాలన్నా, ఈ ఊరిని బాగు చేసుకోవాలన్నా ఎమ్మెల్యేని దించకుండా, ఎమ్మెల్యేని మార్చకుండా ఎలా బాగవుతుంది చెప్పండి? సాధ్యమా? ఒకే ఒక్కసారి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. నేను ఒక్క మనిషి కాదు, ఇక్కడ మూడు పార్టీలు, ఒకవైపున తెలుగుదేశం, ఒకవైపున జనసేన, ఒకవైపున భారతీయ జనతా పార్టీ, ఒకవైపున నరేంద్ర modi, ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు, ఇంకో వైపున పవన్ కళ్యాణ్, అందరూ కలిసి మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నాము. ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి, ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి. ఎంతో మందికి ఓట్లు వేసినారు, సాయి ప్రసాద్ రెడ్డిని మూడు సార్లు గెలిపించినారు. మీకు గుండు సున్నా పెట్టాడు, నెత్తిన టోపీ పెట్టాడు, మీ జేబులో డబ్బులన్నీ ఎత్తుకుపోయినాడు. నేను అలా చేయను. చదువుకున్న వాడిని, డాక్టర్ని, నరేంద్ర modi గారి శిష్యుణ్ణి, ఎక్కడ ఒక్క రూపాయి అవినీతి చేయను. ప్రభుత్వాల మెడలు వంచి అందరి దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వచ్చి మీ గ్రామానికి ఖర్చు పెడతాను, ఆదోనికి ఖర్చు పెడతాను. మాదోనిని ఒక మోడల్గా తీర్చిదిద్దే బాధ్యత మేమందరూ కలిసి తీసుకుంటామని మీకందరికీ హామీ ఇస్తా ఉన్నాను.